ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే తులారాశి సెకండ్ ర్యాంక్, పన్నెండు రాసుల్లో రెండో స్థానంలో ఉన్నవారు తులారాశి వారు. అద్భుతమైన సమయం. రెండో శ్రేణి, అది రెండో సెకండ్ ర్యాంక్, రెండో స్థానం అన్నాను కానీ ఫస్ట్కి చాలా దగ్గరలో కూడా ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ ర్యాంకే, ఆల్మోస్ట్ పెద్దగా తేడా ఏం లేదు ఫస్ట్కి సెకండ్కి రెండు మూడు మార్కులు అంతే. తులారాశి వాళ్ళ గురించి మాట్లాడదాం ఇప్పుడు. తులారాశి వాళ్ళకి బేసిక్గా ఈసారి రాహు ఐదు, కేతు పదకొండో ఇంట్లో, గురువు తొమ్మిదో ఇంట్లో, రా శని ఆరో ఇంట్లో ఉన్నాడు. సో ఫస్ట్ జరిగేది ఏంటంటే వీళ్ళకి శని ఆరో ఇంట్లో ఉండడం వలన జాబ్లో చేస్తున్న పనిలో వీళ్ళు ఇప్పుడు దాకా పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ రాబోతుంది. ఆరవ ఇల్లే ఎఫర్ట్స్, ప్రారబ్ధం అంటారు ఆరవ ఇంటిని. దాంట్లో శని వచ్చి కూర్చున్నాడంటే మీ కష్టానికి తగ్గిన ప్రారబ్ధం రాబోతుంది. ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇప్పుడు దాకా పడిన కష్టంతో పాటు ఇప్పుడు పడుతున్న కష్టానికి కూడా రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. తర్వాత గురువు తొమ్మిదో ఇంట్లో స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే గురువు కూడా చాలా హ్యాపీగా వాళ్ళ ఇంట్లో ఆయన కూర్చొని ఉన్నాడు. శని చాలా హ్యాపీగా ఉన్నాడు, గురువు చాలా హ్యాపీగా ఉన్నారు. గురువు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కానీ ఫైవ్ స్టార్ హోటల్లో లేడు, కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో ఉన్నాడంటే చాలా హ్యాపీగా ఉన్నట్టు. ఎవరైనా వాళ్ళ ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటారు. సో మంచి గురువు మంచి లాభం చేస్తాడు, ఎక్కడ డ్యామేజ్ చేయడు. చాలా ఇంట్రెస్టింగ్ విషయం. మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా సేఫే, ఎప్పుడైనా హ్యాపీ. అమ్మగారు ఉంటారు, నాన్నగారు ఉంటారు. ఫైవ్ స్టార్ హోటల్లో వెయిటర్ ఉండొచ్చు, కానీ మన ఇంట్లో అమ్మ, నాన్న, చెల్లి, తల్లి ప్రేమ అనురాగం కూడా ఉంటుంది.
అంటే బేసిక్గా చెప్పాలంటే గురువు మంచి పొజిషన్లో ఉన్నారు, శని మంచి పొజిషన్లో ఉన్నారు. తర్వాత రాహు కేతు, రాహు ఐదో ఇంట్లో, కేతు పదకొండో ఇంట్లో. రాహు ఐదో ఇంట్లో ఉన్నాడంటే ఫస్ట్ మనిషి ఎగిరెగిరి గంతలేస్తాడు. అంటే ఆనందం తట్టుకోలేక ఎగిరెగిరి గంతలేస్తాడు అనమాట. అంటే ఏంటి? He will be happy for no reason.
Okay, చిన్న చిన్న ఆనందాలకు కూడా ఎక్కువ సంతోషపడిపోతూ ఉంటారు.
అది చిన్న చిన్న ఆనందాలు విపరీతంగా వస్తాయి, ఒకటి రెండు కాదు. మీ పిల్లాడు స్కూల్లో ఫస్ట్ వస్తుంది, కూతురు ముగ్గులు కాంపిటీషన్లో ఫస్ట్ వస్తుంది, కొడుకు క్రికెట్ కోచింగ్కి వెళ్తాడు, కూతురు బ్యాడ్మింటన్ కోచింగ్కి వెళ్తుంది, నాన్న ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటాడు, అమ్మ మంచి మంచి వంటలు చేసి పెడుతుంది, పండగలకి పబ్బాలకి చుట్టాలందరూ ఇంటికి వస్తారు. అంటే చిన్న చిన్న సంతోషాలు యాక్చువల్గా చాలా రోల్ ప్లే చేస్తాయి మన జీవితంలో. సో ఈ చిన్న చిన్న సంతోషాల మధ్యలో పొంగిపోతారు వీళ్ళు తులారాశి వాళ్ళు. తర్వాత తులారాశి వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈసారి అనుకున్న జాబ్ వస్తుంది,
ఓకే, సో నిరుద్యోగులకు శుభవార్త ఉంది.
శుభవార్త ఉంది. ఎందుకంటే Shani correct job, sixth house is known for job. Sixth house స్ట్రాంగ్గా ఉంటే జాబ్ వస్తుంది. శని పోయి కరెక్ట్ సిక్స్త్ హౌస్లో కూర్చున్నాడు కాబట్టి జాబ్ రావడం కంపల్సరీ, గ్యారంటీ జాబ్ వస్తుంది. మీరు అనుకున్న జాబ్ రాబోతుంది.
సో పెళ్ళిళ్ళు శుభకార్యాలు వీటి పరిస్థితి ఏంటి గురుగారు?
పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే మీ నాన్నగారు తీసుకొచ్చిన సంబంధం సక్సెస్ అవుతుంది.
Arrange marriage.
Arrange marriage. మీ నాన్నగారు లేకపోతే మీకు తెలిసిన పెద్ద ఆయన తీసుకొచ్చిన సంబంధం మీకు సక్సెస్ తీసుకొస్తుంది. సక్సెస్తో పాటు విపరీతమైన డబ్బు వస్తుంది. ఒక భార్య అనేది రెస్పాన్సిబిలిటీ, కానీ రెస్పాన్సిబిలిటీతో పాటు మీకు సక్సెస్ అండ్ మనీ రాబోతుంది. అరేంజ్ మ్యారేజ్ ఏంటంటే పెళ్ళి చేసుకున్న తర్వాత మెల్లిగా ప్రేమ అనేది మొదలవుతుంది. లవ్ మ్యారేజ్ అంటే ఏంటి? పెళ్ళికి ముందే ప్రేమ ఉంటుంది. సో ఈసారి వీళ్ళకి అరేంజ్ మ్యారేజ్ ఉంది కాబట్టి పెళ్ళి అయిన తర్వాత మెల్లిగా ప్రేమానురాగాలు మొదలవుతాయి. కానీ పెళ్ళి చేసుకున్న మొదటి రోజు నుంచి డబ్బు అయితే బాగా వరాలు కురిపిస్తుంది. So there will be lots of money, విపరీతమైన డబ్బు.
అండ్ అలా గురుగారు, చాలామంది పోలీస్ స్టేషన్లో కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏదన్నా బెటర్ రిజల్ట్స్ ఉండబోతున్నాయా ఈ ఇయర్?
చెప్తా, ఈ ఇయర్ గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గురువు is known for sending people to jails.
గురువు జన్మజాతకంలో ఏదైనా తప్పు చేసుంటే గురువు పట్ల, మన గురువుల పట్ల, మన సీనియర్ల పట్ల తప్పు మాట్లాడితే జైలుకి పంపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ ఎక్కడో చిరంజీవి గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏదో చిన్న జారడు మాట, గురువు తీసుకెళ్ళి జైల్లో ఒక రాత్రి పెట్టారు. సో ఎక్కడైనా తప్పు చేస్తుంటే హ్యాపీగా మంచిగా జైలుకి తీసుకుపోయి అక్కడ కొంచెం కొంచెం కాలం పెట్టి మళ్ళీ విడిపించేస్తాడు. అలానే గురువు బాగుంటే కోర్టు కేసులు ఇవన్నీ తొలగిపోతాయి. అల్లు అర్జున్కి మైన్యూట్ ఒక వన్ పర్సెంట్ ఎక్కడో డ్యామేజ్ ఉంది కాబట్టి ఒక పూట అక్కడ గడిపి వచ్చేసాడు. అదే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ ఉందనుకోండి ఎవరికైనా, వాడు ఐదు పదేళ్ళు వెళ్ళిపోతాడు. గురువు is very famous for sending any person to jail. గౌరవం లేకపోతే ఫస్ట్ జైలుకి పంపిస్తాడు గురువు. గురువు is very good planet, at the same time very dangerous planet. So ఇప్పుడు గురువు గురించి చెప్పుకోవాలంటే మనము గురువు మర్యాదలు ఇవ్వాలి ఈ సంవత్సరం. గురువు మర్యాదలు ఇవ్వకపోతే, బిహేవియర్ సరిగ్గా లేకపోతే, గురు గురువు గ్రహం అంటే ఏం లేదు, పాజిటివ్ యాటిట్యూడ్, బిహేవియర్, పెద్దలకు గౌరవం. ఇవి ఎక్కడైనా దెబ్బతిన్నాయా మీ జాబ్ ఊడిపోతుంది, లేకపోతే మీరు జైలుకి వెళ్ళిపోతారు. పని రావడం గొప్ప కాదు, రెస్పెక్ట్ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్నో అవకాశాలు రెస్పెక్ట్ ఇవ్వడం వల్ల వస్తాయి. రవితేజ గారు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎంతోమందికి రెస్పెక్ట్ ఇచ్చారు. చోటాకే నాయుడు గారు చాలా జాగ్రత్తగా మాట్లాడారు కాబట్టి ఆ స్థాయిలో ఉన్నారు వాళ్ళు. చోటాకే నాయుడు, రవితేజ బాగుపడ్డానికి కారణం గ్యారంటీ గురుగ్రహమే. ఇక్కడ పాయింట్ ఏంటి, మనము ఈ సంవత్సరం గురువు అనుగ్రహం ఉండాలి తులారాశి వాళ్ళకి. చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే సెకండ్ ర్యాంక్ మాట్లాడాం కదా ఈసారి పన్నెండు రాశుల్లో సెకండ్ ర్యాంక్ తులారాశి. అంటే వీళ్ళు ఎలాగైనా ఎలాగో అలాగా బాగుపడబోతున్నారు.
సో ఇదే విద్యార్థుల సంగతి చూద్దాం. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఏదన్నా పెట్టుబడులు పెట్టాలి, లేదంటే చదువులు చదువుకొని అనుకుంటారు, వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విదేశాలకు పంపించే గ్రహం మెయిన్గా రాహు. రాహు అంటే అవుట్ స్టాండింగ్, అవుట్ స్టేషన్, అన్య అన్య ప్రదేశాలు, far related places. So Rahu ఐదో పొజిషన్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. సో విదేశీ ప్రయాణాలు, ఆ టోఫెల్ ఎగ్జామ్లు హ్యాపీగా క్లియర్ చేసి హ్యాపీగా ఉండొచ్చు, నో ప్రాబ్లం, అసలు ఏ ఇబ్బంది లేదు. అక్కడ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. చాలా విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యాపారాలకు సంబంధించి ఏ ప్రాబ్లం రాదు బేసిక్గా. కానీ విశ్వవసునామ సంవత్సరం కాబట్టి ఒక రిసెషన్ అనేది రావచ్చు.
కానీ మీరు ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ అవ్వరు, మీకు కొంచెం లేట్గా ఇంపాక్ట్ వస్తుంది. వేరే రాసులకి ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ వచ్చి కొంతమందికి జాబ్లు ఊడిపోవచ్చు, కానీ మీకు అంత తొందరగా జాబ్ ఊడిపోదు. ఒక కొంతకాలం ఉంటుంది, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మీరు మెల్లిగా మళ్ళీ తిరిగి రావచ్చు. అంటే ఇమ్మీడియట్ ఇంపాక్ట్ అయితే లేదు. రెండో స్థానంలో సెకండ్ ర్యాంక్ ఉన్నారు కాబట్టి ఏదైనా దెబ్బ తగిలినా కూడా ఇమ్మీడియట్గా మీకు తగలదు డైరెక్ట్గా. సో అది పాయింట్. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న ఆహాలో కొన్ని రోజుల ముందు ఫార్టీ ఎంప్లాయీస్ని తీసేశారు. అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు ఆహా నుంచి బయటకు వచ్చేసారు. సో అకారణంగా నలభై మందిని తీసేశారు. సో అలాంటప్పుడు మనం చూసుకునేది ఏంటంటే, ఈ రాసులు బాగున్నాయి కదా, వీళ్ళకి అంత త్వరగా జాబులు పీకేయరు అనమాట. అదే వేరే రాశి వాళ్ళకైతే కొంచెం త్వరగా తీసి పడేస్తారు. ఒకవేళ పీకేసినా కూడా ఇంకో జాబ్ త్వరగా దొరుకుతుంది ఉగాది తర్వాత. సో మీకు నేను చెప్పింది అర్థమైంది కదా. So this is the basic concept. మీరు రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా అంత వరి చేయాల్సిన అవసరం లేదు. కాలు మీద కాలేసి దర్జాగా ఉండొచ్చు, కాలు రెగరవచ్చు.
ఇంకా విందులు వినోదాలు అంటూ ఉంటారు, వాటిలో ఎక్కువగా వీళ్ళు పార్టిసిపేట్ చేసే అవకాశం కనిపిస్తుంది అంటారు.
ఈ సంవత్సరం విందు వినోదాల్లో ఎవరైనా హైలైట్ అవుతారంటే వీళ్ళే. టేబుల్ మీద వేసి టేబుల్ మీద ఎక్కి లుంగి పైకి లేపి డాన్స్ వేసే వాళ్ళు ఉంటారు కదా, దాంట్లో వీళ్ళు ఫస్ట్ ర్యాంక్ రాబోతుంది. ఎంజాయ్మెంట్లో వీళ్ళు మించి ఎవరు ఉంటారు, ఎందుకంటే రాహు ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. సో ఎంజాయ్మెంట్లు, టూర్లు వీళ్ళ తర్వాతే. నేను చెప్పాను మీకు స్టార్టింగ్ గుర్తుందో లేదో, గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాహు ఎన్ ఐదవ స్థానం ఎంజాయ్మెంట్, లగ్జరీ, లవ్లో ఉన్నారు కాబట్టి ప్రేమలు సక్సెస్ అవుతాయి. మెగా లెవెల్లో ప్రేమిస్తారు. పిచ్చెక్కిపోవాలి వీళ్ళు ఇంత బాగా ప్రేమిస్తున్నారని. అమ్మాయి షాక్ అయిపోవాలి, వీడెవడు ఈ రేంజ్లో ప్రేమిస్తున్నాడు, నాకు నాకు లైలా మజ్ను ఫీలింగ్ వస్తుంది. అమ్మాయి అలా అనుకుంటుంది అనమాట. అమ్మాయి ప్రేమించిన అదే రేంజ్లో ప్రేమిస్తుంది. సో నేను చెప్పాను కదా, వీళ్ళు దేనికి తక్కువ కాదు ఈసారి తులారాశి వాళ్ళు. ఫ్రాంక్గా చెప్పాలంటే వీళ్ళు ఆర్థికంగా బాగున్నారు, దాంతోపాటు మానసికంగా చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. అంటే they are extremely very happy, very content at their mental level.
Brain బాగున్నప్పుడు మనం ఏ పనన్నా చేసేయవచ్చు, ఆనందంగా ఉన్నప్పుడు.
ఏ పనే చేయొచ్చు. మెయిన్గా డబ్బు ఒకటే కాదు, డబ్బుతో పాటు ఇక్కడ కూడా సంతోషంగా ఉండాలి కదా. నేను ఫ్రాంక్గా చెప్పాలంటే మెంటల్ లెవెల్, బ్రెయిన్లు హ్యాపీగా ఇప్పుడు అందరికన్నా సంతోషంగా ఎవరున్నారు ర్యాంకులు వేసుకుంటే ఫస్ట్ ర్యాంక్ తులారాశినే. డబ్బుల్లో సెకండ్ కానీ హ్యాపీనెస్లో ఫస్ట్ తులారాశినే ఉన్నారండి. మెయిన్గా తులారాశి ఆడవాళ్ళు ఈసారి పెళ్లి చేసుకున్న వాళ్ళకి చాలా మంచి భర్త దొరుకుతారు. సో అన్ని రకాలుగా చూసుకుంటే వీళ్ళకి బాగానే ఉన్నారు, ఆరోగ్యం బాగానే ఉంటుంది,
విందులు వినోదాలు ఎంజాయ్ చేస్తున్నారు, మనీ బాగానే వస్తుంది,
అంతా బాగానే ఉంటుంది.
అన్నీ బాగున్నప్పటికీ పలానా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు గురుగారు వీరాశి వాళ్ళకి?
వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వండర్స్ అయితే క్రియేట్ చేయట్లేదు వీళ్ళు.
ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి హైప్ అయిపోయి కోట్లు కోట్లు సంపాదించే ఆ స్థానంలో లేరు, కానీ ఉన్నదాంతో బాగున్నారు, సంతోషంగా ఉన్నారు, మంచి స్థాయికి వెళ్తారు. So no need to worry, all is well. చాలా పరిపూర్ణంగా ఉన్నారు. ఓ రెండు కార్లు ఉంటాయి, ఒక కారు ఉందనుకోండి వాడు ఇంకో కారు కొంటాడు, ఒక ఇల్లు ఉందనుకోండి వాడు ఒక విల్లా కొంటాడు, బంగ్లాలు కట్టేయడు, స్థలాలు కొనేయడం అలా ఏం లేదు. కానీ పెద్దగా అసలు అసలు మొత్తం విభజించేసి ఆక్రమించేసి మొత్తం అసలు మొత్తం నాదే అన్నట్టుగా, ఈ దేశం నాది, నేనే అతిపెద్ద సూపర్ స్టారు ఆ రేంజ్లో లేదు. కానీ బాగుంది, మంచి పేరు వస్తుంది, ఆనందంగా ఉన్నారు, కులాసాగా ఇబ్బంది లేకుండా కాలు మీద కాలు వేసుకొని జల్సాగా హ్యాపీగా ఉంటారు.
ఓకే, అన్నీ బాగున్నాయి, అన్ని రిజల్ట్స్ ఉన్నాయి, బట్ స్టిల్ దైవారాధన అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మంచి రెమెడీస్ చెప్పండి మరి వీళ్ళకి.
చేయాలి, చెప్తాను. దైవారాధన ఎస్పెషల్గా తులారాశి వాళ్ళకి బాగుంది, కానీ జన్మజాతకం బాగాలేకపోతే గోచారం ఎంత బాగున్నా ఇబ్బంది పెడుతుంది. అలాంటి వాళ్ళు రెమెడీస్ చేసుకోవాలి. తులారాశి అంటే లక్ష్మీదేవి కాబట్టి వీళ్ళు ఉగాది తర్వాత వచ్చిన ఫస్ట్ ఫ్రైడే లక్ష్మీదేవి గుడికి వెళ్ళి సక్సెస్ లేని వాళ్ళు జయలక్ష్మిని ఆరాధించాలి. మీకు ఐడియా ఉంటుంది కదా, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి,
సంతాన లక్ష్మి అంటారు,
సంతానలక్ష్మి, అలా గ గజలక్ష్మి, అలా జయలక్ష్మి అని ఒక అమ్మవారు ఉంటారు అష్టలక్ష్ముల్లో. జయలక్ష్మిని ఆరాధించాలి వీళ్ళు. జయలక్ష్మి నమో నమః. ఎవరికైతే సక్సెస్ లేదు, జయలక్ష్మి నమో నమః, జయలక్ష్మి నమో నమః, జయలక్ష్మి నమో నమః.
జయము అంటే విక్టరీ పొందటానికి,
ఎస్, విక్టరీ కోసం జయలక్ష్మి నమో నమః, జయలక్ష్మి నమో నమః. సంతానం లేని వాళ్ళు సంతాన లక్ష్మి నమో నమః. జయం లేని వాళ్ళు, సక్సెస్ చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. అందరికీ పెళ్ళిళ్ళు అవ్వవు, అందరికీ పిల్లలు ఉండరు, అమ్మా నాన్న కూడా అందరికి ఉండరు, కానీ ప్రతి మనిషికి డబ్బు కావాలి. డబ్బు ఇచ్చేది జయలక్ష్మి, సక్సెస్సే కదా డబ్బు ఇచ్చేది. కాబట్టి జయలక్ష్మి నమో నమః, జయలక్ష్మి నమో నమః, జయలక్ష్మి నమో నమః ఒక ఫీల్తో చెప్పాలి. అప్పుడు స్టార్ట్ అవుతుంది సక్సెస్ అనేది మెల్లిగా. చాలా ఇంపార్టెంట్, మంచి రెమెడీ ఇది. చాలా రోజుల తర్వాత గుర్తుకొచ్చింది, ఎప్పుడో ఒకప్పుడు చెప్పాను నేను రెండు మూడు సంవత్సరాల ముందు, ఇప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చింది. జయలక్ష్మి నమో నమః ప్లస్ జయలక్ష్మి పఠం ఉంటే తెచ్చిపెట్టుకోండి, ఫ్రైడే రోజు పూజించండి, పూజిస్తే అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఇంకో మంచి రెమెడీ చెప్తాను మీకు ఈ తులారాశి వాళ్ళకి. తులారాశి వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు ఈ బాగా రాంగ్ రూట్లో జనాలు ఉంటారు చూడండి, వాళ్ళని కొంచెం గైడ్ చేయాలి.
అంటే ట్రాక్ తప్పి చెడు మార్గంలో వెళ్తున్న వాళ్ళు.
కాదు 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 అంటే మీ ఆఫీస్లోనే ఉంటారండి, వాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరే, వాడు ఒక డాక్టరే, కానీ వాడు తప్పు మార్గంలో వెళ్తూ ఉంటాడు, వాడిని మీరు కరెక్ట్ చేయాలి. నీకు అర్థమైందా? అరే అలా వెళ్ళకరా, అలా వెళ్ళ, ఆ దారిలో వెళ్ళావు అనుకో నీకు ప్రమోషన్ రాదు, ఆగిపోతావు నువ్వు అక్కడే, నిన్ను అణిచేస్తారు, తొక్కేస్తారు. మాతో కలిసిపో, మా గ్రూప్కి వచ్చేయి, మాతో పాటు ఎదుగు, మంచి స్థాయికి వస్తావు, ప్రాజెక్ట్ మేనేజర్, టీమ్ లీడర్ అవుతారు. వాడిని కరెక్ట్ చేయాలన్నమాట. పోనీ వాడని ఉన్నాడు మద్యం సేవిస్తున్నాడు, లేకపోతే ధూమపానం చేస్తున్నాడు, వాడిని కూడా ట్రై చేయాలి, ఒక ఒక్కొక్కసారి చెప్పాలి, వదిలేయకూడదు అట్లా. ఒక్క అటెంప్ట్ అయినా చేయాలి కనీసం అని సరిచేయడానికి. వంద అటెంప్ట్ చేయమని చెప్పట్లేదు, ఒక్క అటెంప్ట్ కనీసం చేయాలి. మనము ప్రపంచంలో అన్ని పనులు చేయాలండి, కనీసం ఒక్కసారైనా చేయాలి. వాడు చెడు మార్గంలో వదిలేస్తున్నాడు, వాడు సావు వాడు సస్తాడు అనుకోకూడదు. వాడు కూడా అదే ప్రకృతిలో ఉన్నాడు, మనం ఏ ప్రకృతిలో అయితే ఉంటున్నాం. కాబట్టి అందరికీ సహాయం చేయాలి. ఇది మంచి రెమెడీ, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు తప్పు మార్ నువ్వు నీ టైం బాగాలేదు, వాడెవడో తప్పు మార్గంలో వెళ్తున్నాడు, నువ్వు వాడిని కరెక్ట్ చేసావు అనుకో, ఇక్కడ నువ్వు కరెక్ట్ అవుతావు, బ్యాలెన్స్ అవుతుంది. ఆపోజిట్స్ అట్రాక్ట్ అంటారు కదా, సో అది చేసుకోవాలి బేసిక్గా. ప్లస్ అంత బాగుంది తులారాశికి, నో ప్రాబ్లం, అసలు బాధపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఏ గొడవ లేదు, అంతా నీట్గా ఉంది. నాకు ఏం కనబడట్లేదు అసలు వీళ్ళకి నెగిటివ్ అనేది ఏమీ కనపడట్లేదు. రెండవ స్థానంలో ఉన్నారు, ఫ్రాంక్గా చెప్పాలంటే ఫస్ట్ ర్యాంక్, మొదటి స్థానంలోనే సరి సమానంగా ఉన్నారు. రెమెడీస్ కూడా చెప్పుకున్నాము. కానీ మనం జన్మజాతకం బాగాలేనప్పుడు గోచరం బాగున్న ఇబ్బంది పెడుతుంది, ఆ యోగాలు కూడా ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
సో ఆ యోగాలు కూడా ఉండాలి వాళ్ళకి.
నాకు ఫోన్ చేసి కొంతమంది, సార్ గురుగారు మీరు వృషభ రాశికి బాగుంటుందన్నారు, తులారాశికి బాగుంటుందన్నారు, నాకేమో దరిద్రం పట్టున్నది ఏంటి అంటే, బేసిక్ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనిషి ఏ రాశివాడని కాబట్టి ఏ రాశి వాడైనా పాజిటివ్గా మాట్లాడాలి. నువ్వు నెగిటివ్గా ఉన్నావంటే ఎవరు కాపాడలేరండి, గుర్తుపెట్టుకోవాలి. నీ జన్మజాతకం బాగున్నా కూడా నువ్వు నెగిటివ్గా మాట్లాడితే అది కూడా కాపాడలేదు. ముందు హెల్ప్ చేస్తుంది జన్మజాతకం, ఒక స్టేజ్కి వచ్చాక అది కూడా వదిలేసి వెళ్ళిపోతుంది. మన టైం బాగాలేతే మన నీడ కూడా వదిలేస్తుంది అంటారు కదా. సో పాజిటివ్ ఇంపార్టెంట్, పాజిటివ్గా మాట్లాడడం చాలా ఇంపార్టెంట్. మీరు పని చేయకపోయినా పర్లేదండి, చాలామంది ఉన్నారు పని చేయకుండా డబ్బులు చేతికి వచ్చేస్తాయి. పాజిటివ్గా మాట్లాడాలి, గుర్తుపెట్టుకోవాలి. Always be positive. If you are positive, సరైన సమయం వచ్చినప్పుడు డబ్బు వస్తుంది. ఇప్పుడు మీకు నెలకి లక్ష రూపాయలు రావాలని ఉంది, కానీ మీకు ఇప్పుడు రాకపోవచ్చు. ఐదు సంవత్సరాల తర్వాత మీకు నెలకు పది లక్షలు సంపాదిస్తారేమో. మీకు అర్థమైందా? ఇవాళదంతా ఒకటేసారి ఇంట్రెస్ట్ రూపంలో రేపు వస్తుంది ఒక ఐదు సంవత్సరాల తర్వాత. మీకు అర్థమైందా? జస్ట్ వెయిట్, పేషెన్స్, వెయిట్ చేయండి, అంతా సర్దుకుంటుంది. నో నీడ్ టు వరీ, తొందరపడొద్దు. అది టైం వచ్చినప్పుడు అన్నీ సర్దుకుంటాయి. రవితేజకి ముప్పై మూడో ఏటకి సక్సెస్ వచ్చింది.
ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా తీశాడు అనుకుంటా, హీరోగా యాజ్ ఫస్ట్ సినిమా. చాలా కష్టపడి ఎయిట్ ఇయర్స్ వెయిట్ చేశాడు. టాలెంట్ ఉంది అతనికి, కానీ టైం పడుతుంది. అది కీప్ వెయిటింగ్. పేషెన్స్ ఉన్నవాడికే సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎంత లేటుగా సక్సెస్ వస్తే అంత పెద్ద సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అది చాలా ఇంపార్టెంట్.
సో తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ఎవరికోసం ఎవరికైనా కావాల్సిన సంతోషమే. అలాంటి తులారాశి వాళ్ళు మొత్తం ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉంటారు మీరు చెప్తున్నారు. హోప్ఫుల్లీ సంతోషాలతో కూడా మంచి రిజల్ట్స్ వాళ్ళకి రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.